హాయ్ అండి, నమస్తే. నేను Vijayalakshmi, V L My Home. Welcome back to our channel.
Hi అండి. ఐస్ యాపిల్ అని తాటి ముంజలు అంటారు. తాటి ముంజలు తినకపోతే ఎన్ని మిస్ అవుతారో తెలుసా? చూద్దాం ఇప్పుడు వాటి గురించి. నేనైతే మా ఊర్లో ఇక్కడ తాటి ముంజలు సెంటర్లో అమ్ముతున్నారండి. ఫ్రెష్గా కట్ చేసి కాయలు ఇప్పుడే తీసి నా ముందే ఇచ్చారు. డజన్ యాభై రూపాయలు చెప్పారు. ఇవైతే నేను తీసుకున్నాను. లోపల వాటర్ కూడా ఉంది ఫ్రెష్గా. ఆ వాటర్ స్వీట్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది, జ్యూసీగా. నేనైతే ఫ్రెష్గా తీసుకుని తీసిచ్చారు కనుక వీటిని ఏం పొట్టు తీయలేదండి. వాడిపోయి మనకి ఖరాబ్ అయినవి అయితేనే పొట్టు తీయాలి. పొట్టు చాలా మంచిది అంటున్నారు. అందుకే నేను ఇలాగే తిని చూశాను, చాలా ఫ్రెష్గా ఉంది. వీటిని గట్టిగా ఉన్న వాటిని కొనుక్కోకూడదండి. లేతగా ఉంటేనే మనం కొరికి చూస్తే ఇట్లా గట్టిగా నమలలేనంత గట్టిగా ఉన్నవి కొరక తీసుకోకూడదు అనమాట. మనకి అవి కడుపులో నొప్పులేస్తాయని మా అమ్మ అంటుండేది. అందుకని నేను చూశాను. ఒకటైతే లేతగానే ఉంది, అంటే సాఫ్ట్గా ఉండాలి, హార్డ్గా ఉండొద్దు. కొరికినప్పుడు పట్టుకుంటేనే తెలుస్తుంది లేండి అది. ఇంకా ఇందులో వాటర్ ఉన్నాయి. మరీ ముదిరిన వాటిలల్లో వాటర్ కూడా ఉండవు లోపల. ఇంకా గట్టిగా ఉంటే మనం తినలేమన్నమాట. అన్ని పట్టుకుంటే సాఫ్ట్గా అనిపించాలి, ఇట్లా నొక్కితే అలా ఉండాలన్నమాట. చాలా లేతవే ఇస్తున్నారు తీసి ఇక్కడ మాకు మా ఊర్లో. వీటి ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయంట. అవేంటో కూడా చూద్దామండి ఈరోజు. ఆ ఉపయోగాలు మనకి తెలుసుకుంటే ఇంకాస్త మంచిది కదా. నేనైతే ఏదో రుచి కోసం తిన్ తినేదాన్ని, కానీ ఇప్పుడు తెలిసిన తర్వాత మాత్రం అబ్బా ఇన్ని ఉపయోగాలు ఉన్నాయా అని నేను ఇంకా వాటిని తినాల్సిందే, ఈ సీజన్లో అస్సలు మిస్ చేయకూడదు అనుకున్నాను. చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి వీటి వల్ల మనకి ఆరోగ్యరీత్యా. ఇంకా ఇవి మనకి ఫ్రెష్గా కావాలి అంటే మాత్రం ఇలా కాయలు ఒలిచేది ఒలిచే చోట తీసుకోవాలి చూసి. ఇంకా మనకి రోడ్డు పక్కన కూడా మనం కారులో వెళ్తుంటే కూడా కనిపిస్తుందండి. ఒక్కొక్క సిటీకి రోడ్డు సైడు ఇలా కట్ చేసి అమ్ముతూ ఉంటారు. అక్కడ కూడా మనం చూసి తీసుకోవచ్చు. ఇంకా ఇవైతే నేను ఈరోజు తీసుకున్నానండి. మా వైపు చాలా ఎక్కువగా దొరుకుతాయి ఇవి. మరి మీ ప్రాంతాల్లో దొరుకుతాయో లేదో తెలియదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. ఇప్పుడు తాటి ముంజల గురించి చూద్దామండి.
ఇవి తినడం వల్ల క్యాన్సర్ బారిన పడకుండా ఇంకా డయాబెటీస్ వారికి కూడా ఎంతో ఉపయోగాలు ఉన్నాయని అంటున్నారు. శరీరానికి చలవ చేస్తుందంట, మలబద్ధకాన్ని కూడా నివారిస్తుందంట.
షుగర్ పేషెంట్లకి చాలా చాలా మంచిదంటండి ఇది తినడం వల్ల. ముంజలు తినడం వల్ల షే చర్మ సమస్యలు ఉన్నవారికి కూడా చాలా ఉపయోగం, మంచి ఉపయోగం ఉన్నదంట. ఏసిడిటీ సమస్యను కూడా దూరం చేస్తాయంటున్నారు. లివర్కి కూడా చాలా మంచిది అంటున్నారు. పైన ఉన్న పొట్టులోనే పోషకాలు ఉన్నాయంట, అందువల్ల పొట్టుతో పాటు తినాలి. ఇంకా ఎండాకాలం వచ్చే ఎన్నో సమస్యల నుండి ఇది కాపాడుతుందంట ముంజలు తినడం వల్ల. ఇంకా ప్రెగ్నెన్సీ ఉమెన్స్ కూడా తింటే చాలా మంచిది అంటున్నారు వీటిని. ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఆరోగ్య సమస్యలు గురించి డాక్టర్ని కూడా సంప్రదించి తినవచ్చు. ఇది సంగతి అండి ముంజల గురించి. ఈరోజు నాకు తెలిసిన వాటిల్లో కొన్ని విషయాలు మీకు షేర్ చేద్దాం అనుకున్నాను, ఇలా షేర్ చేశానండి. బాయ్ అండి. Thank you thank you for watching.